Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పర్మిషన్ తీసుకోకుండానే పేర్లు మార్చి వేరే ఛానల్స్లో స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. అది చాలా కరెక్ట్ కాదండి, చాలా క్రైమ్ అవుతుంది. శ్రీధర్ గారు ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు ఆయన స్టోరీస్కి. కాబట్టి మీరు మరెక్కడైనా ఛానల్లో అలా ఆయన స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం 115వ భాగం. ఆమె నడువంపు మీద పడిన అతని చూపు చిన్నప్పుడు ఎప్పుడో మ్యాథ్స్లో చదువుకున్న సన్నటి కర్వ్ని గుర్తు చేస్తుంది. తమకంగా ఆమె నడుం చుట్టూ చేతులు బిగించి తలని ఆమె పొట్టలో దాచి పూర్తిగా ఆమెను హత్తుకుపోయాడు సంజయ్. ఒక్కసారిగా నడుం మీద చల్లగా తగిలిన అతని చేతి స్పర్శకి పొట్ట మీద గిలిగింతలు చేస్తున్న అతని మీసాల తాకిడికి రాధిక చేతిలోని టవల్ జారిపోతే భారంగా ఊపిరి తీసుకుంటూ బావా అని పిలిచింది. హా, ఏం చేస్తున్నావు అంటూ అతన్ని జరపబోతే ప్లీజ్ కాసేపు ఇలానే ఉండనివ్వు అంటూ ఆమె నడుముని ఇంకా గట్టిగా చుట్టుకున్నాడు సంజయ్. భారంగా ఊపిరి తీసుకుంటూనే అతని స్పర్శని ఆస్వాదిస్తూ అతని తల చుట్టూ చేతులేసి ఇంకాస్త గట్టిగా తనలోకి అదుముకుంది రాధిక. ఎందుకు బావా, నా మీద ప్రేమ లేదంటూనే ఇలా చేస్తున్నావు? ప్రేమ లేదని ఎవరు చెప్పారు రాధి? నువ్వంటే నాకు చాలా ఇష్టం. నాకు అమ్మ, సవి, సాకేత్ ఎలానో నువ్వు కూడా అంతే అన్నాడు. అంటే భార్యగా నీ మనసులో నాకు స్థానం ఇవ్వట్లేదా బావా అని బాధగా అడిగింది రాధిక. నేనెప్పుడూ ఒకే మాట మీదున్నాను రాధి. మరెందుకు నన్ను ఇలా చుట్టుకున్నావు, దీన్నేమంటారు అని అడిగింది. నేనిలా పట్టుకుంటే అచ్చం మా అమ్మని పట్టుకున్నట్టే ఉంది అనగానే ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయింది రాధిక. నిజం రాధిక, చిన్నప్పుడు మా అమ్మ కూడా ఇలానే తల తుడుస్తుంటే ఇలానే పట్టుకునేవాణ్ణి అంటుంటే పెదవుల మీద నవ్వు చేరగా సంజయ్ తలని పైకెత్తి స్వచ్ఛంగా నవ్వుతున్న అతన్ని చూస్తూ తల వెంట్రుకలను జరిపి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది రాధిక. ఓయ్, ఏం చేస్తున్నావు? మా ఆయన మంచితనం తెలిసి ముద్దొస్తుంటే ముద్దు పెట్టుకుంటున్నా. ముద్దొస్తే అలా పెట్టేసుకుంటావా అంటూ ఆమెకి దూరం జరగబోయాడు. ఏ, నడుం చూడగానే నన్ను చుట్టుకున్నావు కదా. నేనేం అందుకు చుట్టుకోలేదు, నిజంగానే మా అమ్మలా అనిపించి పట్టుకున్నాను. నవ్వుతూ అతని తల చెరిపేసి బుగ్గలు లాగుతూ, నమ్ముతున్నాలే బావా, నువ్వు చాలా మంచివాడివి.
ఇంకా ఎంతసేపు రాధి, ఇదిగో అయిపోయింది అంటూ పూర్తిగా ఆరిపోయిన తలని చేతి వేళ్లతో సరిచేస్తే, ఇక వెళ్ళు, డ్రెస్ చేసుకోవాలి. నన్ను వేయమంటావా బావా అని అమాయకంగా అడిగింది. ఏంటి? అదే బావా, డ్రెస్ వేసుకుంటానంటున్నావు కదా, నన్ను వెయ్యమంటావా? ఏంటి, నువ్వు నాకు డ్రెస్ వేస్తావా? తల పైకి కిందికి ఊపుతూ అవును బావా, ఇలారా అంటూ టవల్ పట్టుకోబోతే, ఏయ్ ఏం చేస్తున్నావే అంటూ టవల్ గట్టిగా పట్టుకొని వెనక్కి అడుగేశాడు సంజయ్. నేను మీ అమ్మలా కనిపించాను కదా బావా, అందుకే నీకు తల తుడిచి డ్రెస్ వేసి అందంగా రెడీ చేస్తాను, ఏమంటావు బావా అని తన వైపుకు తిరగగానే నిన్ను అంటూ కొట్టడానికి వస్తుంటే ఆ అని నవ్వుకుంటూ నీ బర్త్డే డ్రెస్ బాగుంది బావా అనుకుంటూ పరిగెత్తే తన మాటలకి నవ్వుకుని రెడీ అవ్వడం మొదలెట్టాడు సంజయ్. రాధీ అయిందా అంటూ బయటికి రాగానే అయ్యింది బావా అంటూ లైట్ వెయిట్ బోర్డర్ శారీలో మెల్లో నెక్లెస్ సెట్ చేసుకుంటూ వస్తున్న రాధికని చూసి సంజయ్ పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. బావా ఈ హుక్ పట్టట్లేదు, కాస్త పెట్టవా అంటూ వెనక్కి తిరిగింది. వదులుగా అల్లిన జడ మెడ మీద మొత్తం పరుచుకుంటే దాన్ని చేత్తో ముందుకు వేసి తన మెడకి టచ్ అవ్వకుండా నెమ్మదిగా హుక్ పెట్టి పంటితో గట్టిగా ఒత్తుతుంటే అంటి అంటనట్టుగా తగులుతున్న అతని పెదవుల తాకిడికి మైకంగా కళ్ళు మూసుకుపోతుంటే ఓరగా తల తిప్పి అతని వైపు చూస్తుంది రాధిక. పట్టట్లేదు రాధి, కాసేపు అంటూనే పంటితో ఇంకాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ ఇప్పుడు ఓకే అన్నాడు. బావా ఈ నెక్లెస్ నాకెలా ఉంది? చాలా బాగుంది, కానీ వీటికంటే నా తల్లో మల్లెపూలుంటే ఇంకా బాగుంటాయి, కొనిస్తావా బావా అని అతని షర్ట్ బటన్ లాగుతూ చెప్తుంటే దాందేముంది, దారిలో కొనిస్తాను అన్నాడు. అలా కాదు బావా, మొన్న చెప్పానే ఈ నగలు చీరల కంటే భర్త ప్రేమగా కొనిచ్చే మూర మల్లెపూలకే విలువెక్కువ అని, అలా కొనిస్తావా? తన చేతిని నెట్టేసి కొనివ్వను. ప్లీజ్ బావా, నీ చేత్తో పూలు పెట్టుకోవాలనుంది, కావాలంటే కొనిస్తా, నువ్వు చెప్తున్న ఇంటెన్సిటీ ఫీల్ అయితే ఖచ్చితంగా కొనివ్వను. బావా ఆల్రెడీ లేట్ అయింది పద అంటూ తను ముందు నడుస్తుంటే వెనకే నడుస్తూ చూస్తూ ఉండు, ఏదో ఒకరోజు నీ చేత్తో నువ్వే నాకు ప్రేమగా మల్లెపూలు తీసుకురావడమే కాదు నా తల్లో కూడా పెడతావు అంటుంది రాధిక. కలలు కనకుండా పద అంటూనే లిఫ్ట్లో పార్కింగ్ ప్లేస్కి చేరుకుని స్కూటీ స్టార్ట్ చేసి ఎక్కమన్నట్టు ఆమె వైపు చూశాడు. మొట్టమొదటిసారి బైక్లో అతని వెనక కూర్చుంటూ పోతున్నానన్న సంతోషంతో నెమ్మదిగా అతని వెనక కూర్చుని అతని భుజం మీద చెయ్యి వేయగానే బైక్ ముందుకు స్టార్ట్ చేశాడు సంజయ్. ఉదయాన్నే చల్లటి గాలికి అలా బైక్లో వెళ్తుంటే తెలియని సంతోషం మనసంతా వెల్లివిరుస్తుంటే భుజం మీద ఉన్న చేతిని తీసి అతని నడుం చుట్టూ పెనవేసి అతని వెన్నులో తలదాచుకుంది రాధిక.
ఏయ్ ఏం చేస్తున్నావు అంటూ సడన్ బ్రేక్తో బండాపితే తడబడుతూ, ఏం లేదు బావా, బాగా చలిగా ఉంది అందుకే అంటూ నసుగుతుంటే, ఓ అలాగా అంటూనే మళ్ళీ బండి స్టార్ట్ చేయడంతో నవ్వుకొని ఇంకాస్త గట్టిగా అతన్ని చుట్టేసి హాయిగా అతని వీపు మీద తలపెట్టి కూర్చుంది రాధిక. నీతో ఇలాంటి జీవితాన్ని అనుభవించాలని నాకు ఊహ తెలిసినప్పటి నుండి కలలు కంటూ పెరిగాను బావా. 6 నెలల తర్వాత నా కల నిజమవుతుందో లేదో తెలీదు. కానీ ఈ 6 నెలలు నీ నుండి పొందే అనుభూతుల్ని నేనెప్పుడూ మర్చిపోలేను అంటూ ప్రేమగా అతని వీపు మీద పెదవులని ఆనిస్తే ఆమె పెదవుల తాకిడి తెలుస్తున్నా పొరపాటును తగిలిందేమోననుకుని లైట్ తీసుకున్నాడు సంజయ్. 15 నిమిషాల తర్వాత అతని వెచ్చ కౌగిట్లో సేదతీరిన రాధిక గుడి రావడంతో అసహనంగానే బైక్ దిగితే బండి సైడ్కి పార్క్ చేసి గుళ్ళోకి నడిచారు ఇద్దరు. కొత్త చీర అవడంతో తట్టుకుని ముందుకు తూలిపడబోతున్న రాధికని తన చెయ్యి పట్టుకుని ఆపాడు సంజయ్. మళ్ళీ కళ్ళు కానీ తిరుగుతున్నాయా అని కంగారుగా అడుగుతుంటే, లేదు బావా, కొత్త చీర కదా తట్టుకుంటుంది, సరే పద అంటూ ఆమె చెయ్యి వదలకుండానే ఒక్కో మట్టు ఎక్కిస్తూ నడుస్తున్నాడు. ఈ చెయ్యి ఎప్పటికీ వదలనుకున్నావు బావా, కాని 6 నెలల్లో వదిలేస్తానంటున్నావు. ఎక్కడో ఆశ నన్ను మధ్యలో వదిలేయ్యవు అని అంటూ అతని చేతిని గట్టిగా పట్టుకుంటే, ఏమైంది అని అడిగాడు. ఏం లేదని నవ్వి తన వెనకే అడుగేసింది రాధిక. దేవుడి దర్శనం చేసుకుని బండికి కూడా పూజ చేయించి తిరిగొస్తుంటే, అమ్మా పూలు తీసుకోండమ్మా అంటూ ఒక అమ్మాయి రావడంతో ఆశగా వాటివైపు చూసింది రాధిక. కావాలంటే తీసుకో అన్నాడు. కావాలి కానీ నువ్వు నా తల్లో పెడతావా? అది నా వల్ల కాదులే కానీ నువ్వే పెట్టుకో అంటూ పూలు కొనిచ్చి తన చేతిలో పెడితే, పెట్టొచ్చు కదా బావా అనుకుంటూనే పూలు తల్లో పెట్టుకుని బైక్ మీద కూర్చోగానే బైక్ స్టార్ట్ చేశాడు సంజయ్. రాధిక తల్లో పెట్టుకున్న పువ్వులు గాలికి సంజయ్ భుజం మీదుగా చేరి గిలిగింతలు పెడుతుంటే వాటిని అసహనంగా చేత్తో వెనక్కి నెట్టేస్తున్నాడు. చూసావా బావా, నా తల్లో నేను పెట్టుకున్న పువ్వులు నువ్వు పెట్టలేదని అలిగి నిన్ను బతిమాలుతున్నాయి అంది. నీకు పువ్వుల భాష కూడా వచ్చా అని అడిగితే అతడి భుజం మీద గెడ్డె మానించి, మనం తెలుసుకోకాలే గాని ప్రతిదానికి భాష ఉంటుంది బావా. సపోజ్ నా చేతుల్నే చూసుకో, ఇది ఎప్పుడెప్పుడు నిన్నిలా పట్టుకోవాలా అని చూస్తున్నాయి అంటూ అతడి నడుం చుట్టూ చేతులేస్తే, అలానే ఇప్పుడు నిన్ను ముద్దు పెట్టుకోవాలని నా నోటికి చెప్పాననుకో, వెంటనే నిన్నిలా అంటూ అతని బుగ్గ మీద ముద్దు పెట్టుకోబోతుంటే, ఏయ్ రోడ్డు మీద ఎక్స్ట్రాలు చేసావంటే చంపేస్తాను అన్న గట్టిగా గొంతుకు పెట్టుకోన్లే బావా, టెన్షన్ పడకు అంటూనే అతన్ని చుట్టుకుని, అయినా ఇప్పుడిలా అంటున్నావు కానీ ఏదో ఒక రోజు నువ్వెక్కడున్నా ఏంటని కూడా మర్చిపోయి నన్ను నువ్వే ప్రేమగా ఇలా రోడ్డు మీదే ముద్దు పెట్టుకుంటావేమో ఎవరికి తెలుసు. నువ్విలా ఎంతలా టెంప్ట్ చేయాలని చూసినా నీ వల్ల కాదు కానీ వదిలేయ్. ఎందుకు కాదు బావా, నిజంగానే చెప్తున్నా. ఏదో ఒక రోజు నువ్వలా మారినా అప్పుడు నేను నువ్వు పట్టుకోలేనంత దూరంలో ఉంటానేమో అంటుంటే సడన్ బ్రేక్తో బండాపి, నీకెన్నిసార్లు చెప్పాను ఇలా మాట్లాడొద్దని. అయ్యో రామా, నేను మామూలుగానే అన్నాను. నువ్వెలా అన్నా నాకు నచ్చట్లేదు. ముందెళ్ళి డ్రెస్ మార్చుకుని రాపో. ఎందుకు? ఎందుకేంటి, బైక్ నేర్చుకోవా? నేను ఆఫర్ పెట్టిందే అందుకు. త్వరగా వెళ్ళి చుడిదార్ వేసుకురా అనడంతో సరేనని వెళ్తుంటే చీర చెంగు బైక్కి తగులుకోవడంతో రెండడుగులు వేసి షోల్డర్ దగ్గర చేయి పట్టుకుని ఫోర్స్గా వెనక్కిచ్చేసింది రాధిక. అయ్యో చీర ఇరుక్కుపోయింది బావా అంటూ గట్టిగా లాగుతుంటే, వెయిట్ వెయిట్ నేను తీస్తాను అని నెమ్మదిగా తీస్తుంది. జాగ్రత్త బావా, చీర చిరిగిపోతుంది, అసలే కొత్త చీర అని కంగారుగా అంటుంటే, మీ ఆడవాళ్ళకి ప్రాణం పోయే సిచ్యుయేషన్లో కూడా చీర చాలా ఇంపార్టెంట్ కదా. ఏం చేస్తాం, మొగుళ్ళు ఎటూ మాట వినరు, అదే చీరైతే చెప్పినట్టు వింటుంది అని కొట్టినట్టే చెప్పింది సమాధానం రాధిక. చెంగుని జాగ్రత్తగా తీసి మాటలు తూటాలు వస్తున్నాయి. ఎన్నో రోజులు ఇక్కడ దాచావు ఇవన్నీ? నీకోసమే దాచాను బావా, 6 నెలల తర్వాత కుదురుతుందో లేదోనని ఇప్పుడే మాట్లాడేస్తున్నా అని చెప్పి వెళ్ళిపోతుంటే ఎంత చెప్పినా వినదు అని నవ్వుకుంటూ ఫ్రస్ట్రేట్ అయ్యాడు సంజయ్.